హాస్పిటల్ పని మీద అయితే వెళ్తున్నాండి ఎయిమ్స్కి. పిల్లలు విజయవాడ వెళుతుంటే వాళ్ళతో పాటుగా కార్లో అయితే వెళ్ళాను. నన్ను ఎయిమ్స్లో దించేసి వాళ్ళు వెళ్ళిపోయారు. విజయవాడ వచ్చేసరికి ఇక్కడ చూడండి, కనకదుర్గమ్మ గుడి దగ్గర ఆదివారం కావటాన ఎక్కువ మంది భక్తులు వచ్చారు. ఆ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయిందండి. కార్లన్నీ అయితే లైన్గా ఉన్నాయి కదా. ఇవన్నీ దాటుకుని ముందుకు వెళ్ళి మేము యూటర్న్ తీసుకొని ప్రకాశం బ్యారేజ్ మీద నుండి వెళ్ళాలని ఇలా ముందుకైతే వస్తున్నాము. ఇప్పుడు ఫ్లైఓవర్ మీద నుండే విజయవాడ ఊళ్ళోకి వెళ్తాము కదా. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ కింద నుండి ఈ రోడ్డు మీద నుండి వస్తుంటే ఇదంతా కొత్త కొత్తగా ఉందండి, చాలా బాగుంది. చాలా తర్వాత చూస్తున్నామా, భలే ఉంది. ఇలా యూటర్న్ తీసుకొని ఇటు తిరిగాము. అబ్బా, ఇక్కడ వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో. ఈరోజు మబ్బు పట్టి ఉందా, చాలా అందంగా ఉందండి. ఈ మబ్బు అంతా కూడా బ్లూ చీర కట్టినట్టుగా ఉంది ప్రకాశం బ్యారేజ్. అయితే తిప్పుకోలేకపోతున్నామండి, అంత అందంగా కనిపిస్తుంది కదా. ఊళ్ళో నుండి వారధ మీద నుండి వెళితే దూరం అవుతుందని ఇలా ప్రకాశం బ్యారేజ్ మీద నుండి వెళుతున్నాము మేము. ఇక్కడ నుండి ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలి. మేము తెలియకుండా లెఫ్ట్ తీసుకున్నామా. మళ్ళీ ఇదంతా తిరుగుతూ తాడేపల్లి ఇలా జగనన్న ఇల్లు కూడా కనిపించిందండి. అదంతా మా పిల్లలకు చెప్తాను, ఇక్కడే ఉందమ్మా జగనన్న ఇల్లు అంటూ. అదంతా చూసుకుంటే ఇలా ముందుకు వెళుతున్నామా. మీరు చూడండి, ఈ జగనన్న ఇల్లు చూసుకుంటూ ఇలా ముందుకు వెళ్ళామా. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఫ్లైఓవర్ కింద నుండి రోడ్డు ఉంటుందండి. కొలనుకొండ దాటిన తరువాత అటు సైడ్కి వెళితే మనకి ఎయిమ్స్కి వెళ్ళే రోడ్డు కనిపిస్తుంది అనమాట. అంతా పకడ్బందీగా ఉంది కదా, భలే ఉంది. ఎయిమ్స్కి అయితే వచ్చేస్తున్నామండి. ఈరోజు ఆదివారం కావడంతో బస్సులు కూడా తిరగడం లేదండి. అంటే ఆదివారం ఇక్కడికి బస్సులు రావు, ఇక్కడ డాక్టర్లు కూడా రారండి. కాకపోతే అక్కడ ఉన్న పేషెంట్లను మాత్రమే చూస్తారు, లేదా ఏదైనా ఎమర్జెన్సీ అయితే చూస్తారేమో. కానీ తెలియకుండా ఎవరూ రావద్దండి. ఆదివారం మాత్రం సెలవు ఇక్కడ. నేను అది చెబుదామని మీకు ఈ వీడియో అయితే తీశానండి. ఎందుకంటే నేను రిటర్న్ వచ్చేటప్పుడు బస్సులో రావాలి. బస్సు లేక నన్ను మా సాయి అక్కడ మంగళగిరి రోడ్డు దాకా బండి మీద దించితే అక్కడ నుండి నేను ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వచ్చి ఇలా విజయవాడ బస్ ఎక్కి జగ్గయ్యపేట అయితే వస్తున్నాను. కృష్ణా బ్యారేజీ ఈ సంవత్సరం స్విమ్మింగ్ పోటీలు అయితే వెళ్ళలేకపోయా అండి. అది మధ్యలో ఉన్న ఐలాండ్ కన్నా వెళ్ళాలి ఈ ఎండాకాలం. వెళితే మాత్రం వీడియో తీసి మీకు చూపిస్తానండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.